నమస్తే, నేను Priya. Welcome to Lucky News. Y S R C P సిద్ధం. దెందులూరు సీఎం సభకు పద్నాలుగవ వార్డు ప్రజలు తరలి వెళ్లారు. ఏలూరు జిల్లా దెందులూరు సహారా గ్రౌండ్స్ లో జరగనున్న సిద్ధం సభకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విచ్చేయనున్నారు. సభకు మద్దతుగా రాజమహేంద్రవరం పద్నాలుగవ వార్డు నుంచి ఆర్యాపురం బ్యాంక్ మాజీ డైరెక్టర్ మరియు వార్డు ఇన్ఛార్జ్ నాలుగున క్లస్టర్ అధ్యక్షులు పెంకే సురేష్ కుమార్ ఆధ్వర్యంలో కార్యకర్తలు రెట్టింపు ఉత్సాహంతో వైఎస్ఆర్సీపీ నాయకులు నినాదాలతో బయలుదేరారు. సందర్భంగా సురేష్ కుమార్ మాట్లాడుతూ, సీఎం జగన్ మళ్లీ ముఖ్యమంత్రిగా గెలిపించుకోవడానికి మేము సిద్ధం. మేము మా పద్నాలుగవ వార్డు నుండి అత్యధిక మంది వార్డు ప్రజలతో ఉత్సాహంగా దెందులూరు బయలుదేరాం. వచ్చే ఎన్నికల్లో జగన్ని మరింత మెజారిటీతో గెలిపించుకోవడానికి మేము సిద్ధం అంటూ ముందుకు సాగారు. ఈ సభకు పద్నాలుగవ వార్డు వైఎస్ఆర్సీపీ నాయకులు కొమ్ము యేసు, జొన్నాడ విల్సన్, నగిరి చిన్ని, పలివెల ప్రకాష్, కర్రీ శ్రీను, కిల్లంపల్లి రాజు, ఈతలపాటి రాజు, కిలారి మోహన్, చల్ల గణేష్, దొండపాటి నాగరాజు, కుడెల్లి రత్నకిషోర్, బోగరపు మహేష్, బోను పండు, కార్యకర్తలు, మహిళలు, యువత తదితరులు పాల్గొన్నారు.
త్రిబుల్ సి ఏబిసి మన అన్నట్లుగా ఇస్తాను.
జై జగన్, జై జగన్, జై జగన్.
ఈరోజు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఏలూరు దెందులూరులో జరగబోయే సిద్ధం కార్యక్రమానికి రాజమండ్రి అర్బన్ పద్నాలుగో వార్డు నుంచి మా మిత్ర బృందం, మా అక్క చెల్లెలతో సిద్ధం కార్యక్రమానికి మేము సిద్ధపడి వెళ్తున్నాం. మేము మాటిస్తున్నాం, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా అయితే మేము గెలిపించుకున్నామో అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో కూడా జగన్ గారికి వెన్నంటి ఉంటూ జగన్ గారికి why not one seventy five వచ్చే విధంగా మా రాజమండ్రి నుంచే మార్పు మొదలైనట్టుగా, రాజమండ్రి గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయాం, అయినప్పటికీ మా రాజమండ్రి ఈసారి గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి అనుకుంటున్నాం. Why not one seventy ఫైవ్లో రాజమండ్రి నుంచి ప్రథమం అవుతుంది. పైగా మా పద్నాలుగో వార్డులో ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు మెజార్టీ ఇస్తున్నాం. ఈసారి దానికి మించి మెజార్టీ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు పెత్తందారులతో యుద్ధం చేస్తూ పేదవాళ్ళందరినీ తన హక్కును చేర్చుకుని పేదవాళ్ళందరినీ వాస్తవానికి ఒక మాటలో చెప్పాలంటే పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రతి ఒక్కరిని కూడా ఆయన దత్తత తీసుకున్నారని చెప్పి మేము భావిస్తున్నాం. ఆయన దత్తత తీసుకుని మా పేదవాడి మొహాల్లో చిరునవ్వు కోసం పెత్తందారులతో యుద్ధం చేస్తున్నాడు. ఆయనకి కుటుంబ సభ్యులు తోడు లేకపోయినా, నాయకులు తోడు లేకపోయినా, కార్యకర్తలుగా, జగన్ అభిమానులుగా, వైఎస్ఆర్ అభిమానులుగా జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు మేము తోడుగా సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ సిద్ధం కార్యక్రమాలకి మేము మద్దతు తెలుపుకుంటూ రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే కురుక్షేత్ర యుద్ధంలో ఎంత ఒడిదుడుకులకైనా ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ కార్యక్రమం తరఫున తెలియజేస్తున్నాం.